Hare Krishna, welcome to our channel Gayathri talks. ఈ రోజైతే కదండి ఏకాదశి, గీతా జయంతి కూడా, ముఖ్యంగా మార్గశిర శుద్ధ ఏకాదశి అనమాట. ఈరోజు భగవద్గీత ఉద్భవించిన రోజు, అనగా భగవంతుని ముఖతః గీత మనందరికీ కూడా మానవాళికి అర్జున్ని ప్రమేయంగా తీసుకొని మనందరికీ కూడా ఉద్ధరించడానికి భగవంతుడు మనకి ఇచ్చినటువంటి మహా గొప్ప వరం అన్నమాట ఈ గీత పుస్తకం అనేది. ఈరోజు మేమైతే మామూలుగానే హరివాణ సేవ చేస్తాము స్వామి దగ్గర. గీతా జయంతి కాబట్టి భగవద్గీత పారాయణ, భజన, కన్నడ పురంధరదాసి కీర్తనలు, సత్సంగము అన్నీ కూడా చేశామన్నమాట. కృష్ణయ్య సన్నిధిలో, కృష్ణుడి చెరువు దగ్గర, మా ఇంటికి సమీపంలో అన్నమాట. మొత్తం అందరం కూడా ఉదయం 11 గంటల కల్లా సమావేశమయ్యి ఈ కార్యక్రమాన్ని అయితే చక్కగా చేసుకున్నామండి. అందరం కూడా గీతా జయంతిని పురస్కరించుకొని చాలామంది రావాల్సింది, కొంతమంది అయితే ఇస్కాన్ టెంపుల్ కూడా వెళ్ళిపోయారు. దానివల్ల జనాభా కొంచెంగా తక్కువగా ఉన్నారనమాట. ఈ రోజైతే గనక గీతని ఎవరైతే పఠిస్తారో వాళ్ళందరికీ కూడా పరమాత్మ యొక్క అనుగ్రహం తప్పక కలుగుతుందని అంటారు కదండి. గాంధీ గారికి భగవద్గీత తల్లితో సమానం. ఆయన ఏ సమస్య వచ్చినా కూడా సమాధానం తెలుసుకోవాలంటే భగవద్గీత నుండే పొందారంట. అలాగే మనకు కూడా ఆనందం కానీ, సుఖ సంతోషాలు కానీ, సంతృప్తితో ఎలా జీవించాలో నేర్చుకోవాలంటే దానికి మనకి నిజమైనటువంటి మిత్రుడు ఏంటో తెలుసండి, అది ఒక్క భగవద్గీత మాత్రమే. మనం శరీరం కాదని ఆత్మవని తెలుసుకోవాలని, మనం అనుభవిస్తున్న కష్టాలు కానీ దుఃఖాలు కానీ అన్నీ కూడా ఈ శరీరానికి సంబంధించినవే కానీ ఆత్మపైన మనసుపైన నిలిపే కొద్దీ ఈ దుఃఖాలన్నీ కరిగిపోతాయని మన అందరికీ కూడా మార్గనిర్దేశం చేస్తూ చెప్పినటువంటి పరమాత్మ ఏదైతే సూచించారో అందులో ప్రతి ఒక్క పాయింటు మనకి ఈ భగవద్గీతలో కనపడుతూ ఉంటుందన్నమాట. మనం ఎప్పుడూ కూడా ఒంటరి వాడమని, ఎవ్వరూ అభిమానించడం లేదని భావిస్తూ ఉంటాం. కానీ మన శ్రేయస్సు కోరేటువంటి ఒకే ఒక్క పుస్తకం ఏంటో తెలుసండి, అది భగవద్గీత. అది ఎప్పుడూ కూడా నీ చుట్టూ ఉండే వాళ్ళని ప్రేమించడం నేర్చుకుంటాం. అలాగే మన లోపల ఉన్నటువంటి ఏ అయితే అరిషడ్వర్గ గుణాలు ఉంటాయో వాటన్నిటినీ ఎలాగా బయటికి తీసివేయాలో, నిన్ను నువ్వు ఎలా తెలుసుకోవాలో చూపించేది భగవద్గీత. అందుకనే ప్రతిరోజు కూడా మనం దినపత్రికలు చూస్తూ ఉంటాం కదండి, దాంట్లో ఏముంటాయి? హత్యలు, అత్యాచారాలు, చాలా వార్తలు, విచారంతో కూడినటువంటి చాలా ఉంటాయి. కానీ ఈ పుస్తకాలన్నీ కూడా ఒక పుట్టతో కూడా తెలిసిపోతూ ఉంటాయి మనకన్నీ కూడా. కానీ మనకి జీవితానికి మార్గదర్శనం చూపించేటువంటి భగవద్గీతని చదవడానికి ఎవ్వరూ కూడా సుముఖంగా ఉండనే ఉండరు. కానీ మన జీవితం అంతా కూడా సంతోషంతో నిండి ఉండి మనకి మార్గదర్శనం చూపించేటువంటి భగవద్గీతను చదివేవాళ్ళు చాలా కొద్ది మందే ఉంటారు కదండి. సాక్షాత్తు భగవంతుని ముఖతః వెలువడినది ఈ భగవద్గీత. భగవద్గీతలో మీరు చూస్తే ఏముంటుంది? సంజయ్ ఉవాచ, ధృతరాష్ట్ర ఉవాచ ఇలాగే ఉంటుంది. కానీ అక్కడ కృష్ణ ఉవాచ అని ఉండదు, సాక్షాత్ భగవాన్ ఉవాచ అంటుంది. అంటే భగవంతుడే నేనే భగవంతునని స్వయంగా చెప్పి నువ్వు ఏ విధంగా జీవించగలిగితే నన్ను చేరగలుగుతావు అని చెప్పినటువంటి ఏకైక పుస్తకం భగవద్గీత. భగవద్గీతలోనే సర్వ వేదాల యొక్క సారము, అన్ని శాస్త్ర ప్రమాణాలు కూడా మనకి దాంట్లోనే నిగూఢంగా ఇమిడి ఉన్నాయి. భగవద్గీతని ఎవరో తెలియని వాళ్ళ వల్ల తెలుసుకొని దాని మీద దుష్ప్రచారం చేయడం అనేది చాలా తప్పు. నిజంగా గురుముఖతగా దాన్ని గనక నేర్చుకుంటే దానిలో ఉన్నటువంటి వేదసారమంతా కూడా ఖచ్చితంగా ప్రత్యక్ష ప్రమాణాలతో అర్థం చేసుకోగలుగుతాం. అదే కదండి మన జీవితానికి నిజమైనటువంటి మార్గనిర్దేశం అనేది. సాక్షాత్తు విష్ణుమూర్తి ముఖారవిందం నుంచి వెళ్ళినటువంటి గీత మన జీవితానికి చక్కని గీత అన్నమాట. ఎప్పుడు కూడా వర్ణాశ్రమ ధర్మాల్లో మనమైతే కుల మతాలను కొట్టుకుంటూ ఉంటామండి. కానీ అక్కడ ధర్మాలతో సహా ఏ విధంగా వర్ణాశ్రమ ధర్మాల యొక్క తారతమ్యము, ప్రతి వ్యక్తి కూడా భగవంతు యందు భక్తి శ్రద్ధలు ఉంటే ఎలాగ చేరుకోగలుగుతారో చక్కగా అధ్యాయాల్లో భక్తి యోగము, కర్మయోగము, ధ్యాన యోగము అన్నీ కూడా విశదంగా మనకు అర్థమవుతాయి. వాటిలో తేడాలు తెలియాలంటే మనం గురుముఖత నేర్చుకున్నట్లయితే మనకు వచ్చేటువంటి ఎన్నో సంశయాల నుంచి వాటికి మనకి ఆన్సర్ అనేది దొరుకుతుంది. అప్పుడు మనకున్నటువంటి ప్రశ్నలకి పటాపంచలైపోతూ ఉంటాయి. కాబట్టి ఇంతగా ప్రతి ఒక్కరూ గీతను అధ్యయనం చేయాలని చెప్పేది. ఆ గీతలో ప్రతిసారి కూడా అన్నిట్లో కూడా మీరు భక్తి యోగం చేయండి, కర్మయోగం చేస్తే సరిపోతుంది అని చెప్పి భగవంతుడు చెప్తూ ఉంటారు. అంటే మనకు కొన్నిసార్లు డౌట్ కూడా రావచ్చు, అంటే భక్తి యొక్క యోగం ఒక్కడే చేస్తే సరిపోతుందా, అంటే కర్మలను ఆచరించక్కర్లేదా అని చెప్పి చాలా సందేహాలు వస్తూ ఉంటాయి. అందుకనే ఒకసారి చదివితే సరిపోదండి గీత. గీతని ఎప్పుడు కూడా అర్థం చేసుకోవాలి, దాన్ని అన్వయించుకోవాలి. మనకు వచ్చేటువంటి ప్రశ్నలని గురువు దగ్గర అడిగి మరీ తెలుసుకోవాలి. అప్పుడు మాత్రమే మన జీవితానికి సరైనటువంటి అర్థం తెలుస్తుంది, మనకి ఎలా జీవించాలో తెలుస్తుంది, మన పిల్లలకు కూడా మనం చెప్పగలుగుతాం. గీత యొక్క మహత్యం చెప్పాలంటే రోజులే చాలు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గీత చదవడానికి, సమయాన్ని కేటాయించండి.